ఇల్లందు మండలంలోని సత్యనారాయణపురం గ్రామం సమీప అటవీ ప్రాంతంలో ఉన్న హజరత్ కాసిం దులహా నాగుల్ మీరా దర్గాలో సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా దర్గాలో శ్రీరామ కళ్యాణం నిర్వహించడం విశేషం. హిందూ సాంప్రదాయబద్ధంగా రాముల వారి కళ్యాణాన్ని అభిజిత్ లగ్నంలో నిర్వహించారు. భద్రాచల సీతారామ కళ్యాణం మాదిరిగా ఎదుర్కోల ఉత్సవం మరియు రాముల వారిని ఓ చోట నుండి తీసుకువచ్చి సీతమ్మ వారిని మరో చోట నుండి తీసుకువచ్చి దర్గాలో కళ్యాణం జరిపించారు. దర్గాలో జరిగిన హిందూ పూజారులచే కళ్యాణాన్ని జరిపించారు. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే నాగుల్ మీరా దర్గాలో హిందువులు, ముస్లింలు రాములవారి కళ్యాణంలో పాల్గొనడం ఓ ప్రత్యేకతను సంచరించుకుంది. కళ్యాణం అనంతరం ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
వాడుకోవచ్చు.
పిల్లలు పక్కన కూర్చోమను.
ఓం అస్తమాయ ఓం సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం చింతిత బాధ ఓం ఆచమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. మళ్ళీ చేయకట్టుకోండి. ఓం సహస్రీరుషా పురుష సహస్రాక్ష సహస్రవాన్ మాధోక్షేయ భవాత్మా తభో. అయితే సూర్యమండలానికి అందుతాయో నువ్వులు కింద నుంచి కుప్ప పోసుకుంటూ పోతే అన్ని కోట్ల ఫలితాన్ని కలుగుతాడ ఒక అమ్మాయిని కన్యాదానం చేస్తే. కాబట్టి ఓం క్షీరోదయామి మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మధుమత్పార్థి ముఖం రజ మధుజ్యోరస్త్ర. మనమే కాదు, మన మానవ మాత్రం జగమహారాజు గారికి సీతాదేవి మహాసాధ్వి అయినప్పటికీ కూడా జనక యొక్క రామచంద్రమూర్తి యొక్క ఏ వంశం అంటే ప్రవర వశిష్ట చతుస్థానయంతం గోబ్రాహ్మణేభ్యాగం భవతు అజ మహా ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ధ్రువం అయం మహోత్తస్సు ముహూర్తో.
దర్గా నుంచేనా ఎవరన్నా భక్తుల
ఇచ్చాను సార్.
సమ్మక్కయ్య అనుయాయులు స్వామివారి మన యొక్క సత్యానంద గ్రామంలోని దర్గా నుండి స్వామి కూడా స్వామివారి యొక్క కలుగాక తథా యుష్మాన్. మానవులైతే సౌభాగ్యం కోసం స్వామివారి కళ్యాణం కాబట్టి లోక కళ్యాణం కోసం స్వామివారి యొక్క కళ్యాణం చేసి లోక కళ్యాణ కర్తమైన ప్రజాభూతామై సంభవంతమాన్ శ్రీం వాసే మే కులే మాలినీం సూర్యామి చంద్రామిర్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీం నపగామిని ధామశ్చనాథ ప్రబోధిని.
ఓ పత్సాహారాన్ని రాముడు సమర్పిస్తున్నారు. ఓం యావత్ భారతదేశం అంతా కూడా భక్తి శ్రద్ధలతోని సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని వాడ వాడన వీధి వీధిన భక్తి శ్రద్ధతోని జరుపుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగానే మన సత్యాన గ్రామంలోని నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గా సమీపంలో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము వేలాది మంది భక్తుల యొక్క సమక్షంలో భక్తి శ్రద్ధతోని కార్యక్రమం కళ్యాణ మహోత్సవము 11 గంటల మొదలుపెట్టుకొని పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అనేక మంది విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు. మన యొక్క దర్గాల విశేషం ఏంటంటే, ఇది దర్గా అయినప్పటికీ కూడా కులమతాలు అన్నీ సమానంగా భావించి కులాలు మతాలు ఏకమతంగా ఏకతాటిగా దాదాపు ఈ దర్గాలో 15 సంవత్సరాల నుంచి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తూ దాదాపు 11-12 సంవత్సరాల నుంచి పట్టాభిషేక కార్యక్రమం కూడా నిర్వహిస్తూ జరుగుతున్నది. విశేషంగా మన యొక్క ఆంధ్ర భాష తెలుగు అంటే ఇటు తెలంగాణ ఇటు ఆంధ్ర ప్రాంతాల్లో పట్టాభిషేక కార్యక్రమము ఒక భద్రాచలంలో మాత్రమే జరుగుతూ ఉండేది. కానీ మన యొక్క విశేషంగా మన యొక్క సత్యనారాయణ గ్రామంలోని దర్గాలో 11-12 సంవత్సరాల నుంచి ఘనంగా వైభవంగా దమ్మక్క అనుయాయుల చేత రామాలయం కట్టించినటువంటి దమ్మక్క అనుయాయుల చేత నృత్యాలు, చిన్నపిల్లలందరూ నాట్యాలు, కోలాటాలు, వాహనాలతోని ఊరేగింపుగా సత్యానవ గ్రామం నుంచి దాదాపు ఒక 5 కిలోమీటర్లు ఇక్కడ దాకా నడిచి వచ్చి 5 గంటల సేపు నడిచి వచ్చి ఆ యొక్క తలంబ్రాలు బియ్యము ప్రసాదాలు శిరస్సును ధరించి ఎంతో భక్తి శ్రద్ధతోని అలుపు అనేది ఎరగకుండా భగవంతుని యొక్క భక్తితోని రాత్రి దాదాపు 1 గంట దాకా కార్యక్రమం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. ఇదే విధంగా మన యొక్క దర్గాలు కుల మతాలకు అతీతంగా అందరూ కూడా విచ్చేసి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు కూడా సమానంగా భావించి ఆ మాలిక్ గారు లక్ష్మీనారాయణ గారి యొక్క ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమము ఘనంగా వైభవంగా జరిగింది. రేపు పట్టాభిషేక మహోత్సవం, ఇది చాలా విశేషమైనటువంటి పట్టాభిషేకం. ఎందుకంటే స్వామివారికి ఇప్పుడు పెళ్ళయింది, రేపు సతీ సమేత కూర్చొని పట్టాభిషేకాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అలాంటి పట్టాభిషేకానికి ఒక 10 మంది బ్రాహ్మణులతోని, ఒక 10 ఒక 20 30 మంది బృందం మేళతాళాలతోని, కోలాటాలతోని, కోయ బృందంతో కోలాటాలతోని, రకరకాల వాయిద్యాలతోని, నృత్యము, ఆడపిల్లలు నృత్యంతోని, రకరకాలుగా వాయిద్య విశేషాలతో ఇక్కడ రేపు పట్టాభిషేకానికి జరుగుతూ ఉంది. అంగరంగ వైభవంగా ఆ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క పట్టాభిషేకం మనం ఎవరు చూసి ఉండము. అలాంటి పట్టాభిషేకాన్ని కానీ తనివి తీరా చూసి మనస్సులో ఆనందపరిస్తే భగవంతుడి యొక్క ప్రీతిపాత్రులు అవుతూ ఉంటారు. కాబట్టి అలాంటి పట్టాభిషేక మహోత్సవాన్ని తిలకించి రేపు ఆ యొక్క స్వామివారి యొక్క ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమం.